ఎన్నికల ప్రచారంలో వైసీపీ మరింత దూకుడు పెంచనుంది. ఈ నెల 27 నుంచి సీఎం జగన్ బస్సు యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. మేమంతా సిద్ధం పేరుతో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేపట్టనున్నారు. ఇవాళ బస్సు యాత్ర షెడ్యూల్ వైసీపీ పెద్దలు రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే మొదటి 4 రోజుల షెడ్యూల్ను అధిష్టానం పెద్దలు సిద్ధం చేశారు. 21 పార్లమెంటు పరిధిలో బస్సు యాత్రలు సాగేలా ప్లాన్ చేశారు. మొత్తం 21 బహిరంగ సభలకు సీఎం జగన్ హాజరు కానున్నారు. సిద్ధం సభలు జరిగిన జిల్లాలు మినహా మిగతా అన్ని జిల్లాల్లో బస్సు యాత్ర కొనసాగనుంది. పగులు వివిధ వర్గాల ప్రజలతో ఇంటరాక్షన్స్, సాయంత్రం బహిరంగ సభలను నిర్వహించనున్నారు. రాత్రులు ఆయా పార్లమెంటు పరిధిలోనే సీఎం జగన్ బస చేయనున్నారు. బస్సు యాత్ర పూర్తయ్యే వరకు ప్రజాక్షేత్రంలోనే ముఖ్యమంత్రి ఉండనున్నారు. మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోగా తొలి విడత ప్రచారం పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధం చేసింది వైసీపీ అధిష్టానం. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, వైసీపీ చేపట్టబోయే ఈ బస్సు యాత్రల మొత్తం ఎన్ని పార్లమెంటు నియోజకవర్గాల మీదుగా కొనసాగబోతోంది? ఆ షెడ్యూల్ డీటెయిల్స్ ఇవ్వండి.
హరీష, మేమంతా సిద్ధం పేరుతో వైఎస్ఆర్సీపీ బస్ యాత్రకు ఇప్పటికే ప్రకటన చేసింది. అయితే బస్ యాత్రకు సంబంధించినటువంటి ఆ షెడ్యూల్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ విడుదల చేయబోతుంది. మొదటి 4 రోజులకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఈరోజు విడుదల చేస్తారు. నిన్న కేవలం బస్ యాత్ర అనేది చేపట్టబోతున్నాం, ఇది ఇది అంటూ కూడా చాలా సింపుల్గా కొన్ని విషయాలు మాత్రమే చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ ఈరోజు పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఎక్కడి నుంచి ప్రారంభిస్తారు, ఏ ఏ సెంట్రల్ మీదుగా సీఎం జగన్ బస్ యాత్ర ఉండబోతుంది, ఎక్కడ బహిరంగ సభ ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా మొదటి 4 రోజులకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రకటించబోతుంది. ఇడుపులపాయలో ప్రారంభమై వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించిన తర్వాత ఇడుపులపాయలో బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది మొదటి రోజు. అక్కడి నుంచి కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను టచ్ చేస్తూ బస్సు యాత్ర సాగుతుంది. అయితే ఈ కడప పార్లమెంటుకి సంబంధించి కొంతమంది ప్రజలతో సీఎం జగన్ ఇంటరాక్షన్ కూడా ఉండబోతుంది. కొన్ని చోట్ల రైతులు, కొన్ని చోట్ల మహిళలు, డ్వాక్రా సంఘాలు, కార్మికులు, ఇలా ఇతరత్ర వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలతో సీఎం జగన్ ఇంటరాక్షన్ అయితే ఉండబోతుంది. సాయంత్రం అయితే కడప పార్లమెంటుకి సంబంధించి బహిరంగ సభ ఉండబోతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక పార్లమెంటుకి వైఎస్ఆర్సీపీ మేమంతా సిద్ధం బస్సు యాత్ర వెళ్ళబోతుంది. రెండో రోజు కూడా అదేవిధంగా షెడ్యూల్ ఉండబోతుంది. ఇలా 4 రోజులకు సంబంధించినటువంటి షెడ్యూల్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రకటించబోతుంది. మొత్తం ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మొత్తం నెల రోజుల పాటు సీఎం జగన్ ఈ బస్సు యాత్ర నిర్వహించబోతున్నారు. ఎక్కడెక్కడ బస్సు యాత్ర సభ అవుతుందో అక్కడే ఆయన బస్సు కూడా చేయబోతున్నారు. అయితే మొత్తం 21 పార్లమెంట్లకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది కూడా వైఎస్ఆర్సీపీ సిద్ధం చేస్తుంది. మొదటి 4 రోజులకు సంబంధించి ఈరోజు ప్రకటిస్తారు. మిగిలినటువంటి రోజులకు సంబంధించిన షెడ్యూల్ తర్వాత ప్రకటించబోతున్నారు. మొత్తం 21 రోజుల పాటు 21 బహిరంగ సభలు కూడా ఉండబోతున్నాయి. ఇప్పటికే సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహించినటువంటి ఏదైతే పార్లమెంట్లో ఉన్నాయి, విశాఖ, అలాగే అనంతపురం, ఏలూరుతో పాటు బాపట్ల, ఈ 4 పార్లమెంట్ పరిధిలో బహిరంగ సభలు అలాగే బస్సు యాత్ర కూడా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ సిద్ధం సభలు అక్కడ జరిగాయి కాబట్టి అక్కడ ఈ బస్సు యాత్ర అనేది జరగదు. మిగిలినటువంటి 21 స్థానాలకు సంబంధించినటువంటి బహిరంగ సభలు ఆ పరిధిలో బస్సు యాత్ర ఉండబోతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ విడుదల చేయబోతుంది. హరీష.
Thank you Durga.